ఇక తెలంగాణ కాంగ్రెస్ ఎమ్మెల్యేల డిన్నర్ మీటింగ్ సెగ ఢిల్లీకి తాకింది. రేపు సీన్లోకి ఎంట్రీ ఇస్తున్నారు కాంగ్రెస్ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి. అయితే ఈ పంచాయతీని దీపాదాస్ మున్షి డీల్ చేస్తారా లేక ఓవర్ టు హైదరాబాద్ అంటారా? అసలు రేపు ఏం జరగబోతోంది?
కాంగ్రెస్ ను కుదిపేస్తున్న ఎమ్మెల్యేల డిన్నర్ మీటింగ్. ఎమ్మెల్యేల భేటీని సీరియస్ గా తీసుకున్న హైకమాండ్. డిన్నర్ మీటింగ్ కు వెళ్లిన ఎమ్మెల్యేలతో భేటీ కానున్న దీపాదాస్ మున్షీ. తెలంగాణ కాంగ్రెస్ లో ఎమ్మెల్యేల డిన్నర్ మీటింగ్ చిన్నపాటి సునామీని సృష్టించింది. ఈ 10 మందిని ఇలాగే వదిలేస్తే రేపు ఇంకో 20 మంది సీక్రెట్ మీటింగ్ పెట్టుకుంటారని ఆలోచించారో ఏమో. ఆదిలోనే అసమ్మతిని చల్లార్చాలని డిసైడ్ అయింది కాంగ్రెస్ హైకమాండ్. గురువారం డిన్నర్ మీటింగ్ కు వెళ్లిన ఎమ్మెల్యేలతో మాట్లాడనున్నారు కాంగ్రెస్ తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షీ. గురువారం దీపాదాస్ మున్షీ హైదరాబాద్ వస్తారు. డిన్నర్ మీటింగ్కు వెళ్లిన ఎమ్మెల్యేలు తనను కలవాల్సిందిగా ఆదేశించారు దీపాదాస్ మున్షీ. కానీ CM Revanth Reddy, TPCC chief Mahesh Kumar Goud కూడా సమావేశంలో పాల్గొంటామని చెప్పడంతో సీన్ మారింది. ఎంసీహెచ్ఆర్డీలో గురువారం మధ్యాహ్నం 3 గంటలకు కాంగ్రెస్ ఎమ్మెల్యేలతో భేటీ కానున్నారు దీపాదాస్ మున్షీ, సీఎం రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్. వారికి స్థానిక సంస్థల ఎన్నికలపై దిశానిర్దేశం చేస్తారు. తర్వాత డిన్నర్ మీటింగ్కు వెళ్లిన ఎమ్మెల్యేలతో దీపాదాస్ మున్షీ సమావేశమవుతారు. డిన్నర్ మీటింగ్పై దీపాదాస్ మున్షీ ఆరా తీయనున్నారు. ఎమ్మెల్యేల సమస్యలు ఏంటి, ఏ మంత్రులతో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు అన్న విషయాలపై ఆరా తీయనున్నారు తెలంగాణ వ్యవహారాల ఇన్ఛార్జ్. ఎమ్మెల్యేల సమస్యలు విన్నాక దీపాదాస్ మున్షీ రియాక్షన్ ఎలా ఉంటుంది, ఎమ్మెల్యేల సమస్యకు పరిష్కారం దొరుకుతుందా అన్న విషయం ఆసక్తికరంగా మారింది. మరోవైపు మంత్రుల వ్యవహారంపై 10 మంది ఎమ్మెల్యేలు సీరియస్గా ఉన్నట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యేలు తమ సమస్యకు దీపాదాస్ మున్షీ పరిష్కరించకపోతే ఢిల్లీలోనే తాడోపేడో తేల్చుకుంటామని చెబుతున్నట్టు సమాచారం. దీంతో ఈ సమస్యకు ఇప్పట్లో పరిష్కారం దొరుకుతుందా లేదా అన్న టెన్షన్ క్యాడర్ను వెంటాడుతుంది.